Hi friends, welcome to our channel Gruha lakshmi. అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఫంక్షన్స్కి, పార్టీస్కి వెళ్ళడానికి ముందు రోజే శారీని ఈజీగా ఎలా సెట్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఈ పార్టీకి వేసుకున్న శారీని తీసుకోవాలి. దాన్ని కొ కొంగు కొంగుని తీసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫైవ్ స్టెప్స్ వచ్చే విధంగా ఐదు ఇట్లా వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఐదు ఫోల్డ్ చేసుకొనేసి వాటిని నీట్గా అనుకోవాలి. ఈ ఐదుకి నేనైతే పిన్నిస్ పెడతాను నార్మల్గా అయినా, ఇప్పుడు కూడా పిన్నిస్ పెడతాను. పిన్నిస్ కనిపించకుండా లోపల నుంచి పెట్టేసుకోవాలి. పెట్టేసి పిన్నిస్ పెట్టిన తర్వాత దాంతో ఐరన్ చేయాలి. ఐరన్ బాక్స్తో కొంగు ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు ఐరన్ చేసేయాలి. ఫ్లక్కర్ ఉంటుంది కదా, అదైనా క్లిప్స్ అయినా బట్టలు ఆరేసే క్లిప్స్ అయినా పెట్టుకోవచ్చు. నేను ఫ్లక్కర్ పెడుతున్నాను. ఈ ఐదింటిని మంచిగా అనేసుకొని ఇప్పుడు ఐరన్ చేస్తున్నాను. ఐరన్ చేసి ఇక్కడ కొంగు పిన్ పెట్టుకుంటాం కదా, అక్కడ కూడా ఒక పిన్ పెట్టుకోవాలి. ఇలానే కొంగు ఎంత పొడవు తీసుకుంటామో అంత ముందుకు అనేసేసి తర్వాత షింగులు పోసుకోవాలి. షింగులు ఒక ఫైవ్ సిక్స్ పోసుకొని దాన్ని కూడా ఐరన్ చేసుకోవాలి. మనకు ఐరన్ చేస్తే ఫోల్డ్ పోకుండా ఉంటుంది, శారీ కట్టినప్పుడు కూడా నీట్గా వస్తుంది. ఇలా ముందు రోజే చేసి పెట్టుకుంటే ఫంక్షన్కి ఫైవ్ టెన్ హాఫ్ అన్ అవర్లో రెడీ అయిపోవచ్చు. కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళకి శారీ కట్టుకోవడం అంటే ఒక టాస్క్ కదా, వాళ్ళు ఇలా ముందు రోజు చేసి పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది. కొంగు దగ్గర తర్వాత కొంగు ముందు ఫ్రంట్ పార్ట్ అట్లా వెడల్పుగా ఐరన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు లోపలికి ఇలా చెప్తాం కాబట్టి ఇంకా ఆ పార్ట్ను వదిలేసేయాలి. షింగు ఇప్పుడు షింగులు పోసుకుందాము. ఐదు పోసుకోవాలి. ఐదు పోసుకొని దానికి ఒక పిన్ పెట్టుకోవాలి. పిన్ పెట్టుకొని ఐరన్ చేసుకోవాలి. దీన్ని కూడా కొంగు, షింగులు ఇవి రెండు మెయిన్ ఐరన్ చేసి వేసామనుకోండి తొందరగా అయిపోతుంది. న్యూలీ మ్యారీడ్ వాళ్ళకి, ఎప్పుడో ఒకసారి శారీస్ కట్టే వాళ్ళకి కష్టం అవుతుంది. అలాంటి వాళ్ళకి ఇలా ముందు రోజు చేసి పెట్టుకుంటే చాలా యూజ్ అవుతుంది. స్ట్రైట్నర్ ఉన్న వాళ్ళైతే స్ట్రైట్నర్తోనే చేయొచ్చు. కాకపోతే నేను ఇది కాబట్టి ఐరన్ బాక్స్తో చూపిస్తాను. స్ట్రైట్నర్ కూడా ఉంది ఇంట్లో. అక్కడ పిన్ పెట్టేసుకొని లోపల కూడా ఒకసారి ఐరన్ చేసుకోవాలి. వీటిని కూడా పిన్ పెట్టుకున్నాం కదా, అన్నిటిని స్ట్రైట్గా అనుకొని ఐరన్ చేసుకోవాలి. ఇప్పుడు శారీని ఫోల్డ్ చేసుకోవాలి. మొత్తం శారీని ఐరన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫోల్డ్ చేస్తున్నాను. ఫస్ట్ మిగిలిన శారీ లోపలది హాఫ్ ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. కొంగు పార్ట్ ముందుకు వస్తుంది. కొంగు పార్ట్ ముందుకు తీసుకురావాలి. దాన్ని ఇట్లా ముందుకి ఫోల్డ్ చేయాలి. కొంగు పార్ట్ ముందుకు పెట్టేసి ఫోల్డ్ చేసుకో.
ఓన్లీ షింగుల్ని కొంగునే ఐరన్ చేసుకోవాలి. మిగతా పార్ట్ ఐరన్ చేసుకుంటే చీరలోకి పోతుంది. వీటికి ఒక ఫోర్ ఫోర్ పిన్స్ దాకా పెట్టుకోవాలి. టూ త్రీ పిన్స్ అయితే కంపల్సరీ. కొంగుకు రెండు, షింగులకు ఒకటి పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ముందు రోజైనా, నైట్ పార్టీస్కి వెళ్తే మార్నింగ్ అయినా ఇలా చేసి పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లో తొందరగా రెడీ అయిపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you friends. పట్టు శారీస్కి కానీ ఫ్యాన్సీ శారీస్కి కానీ ఇలా చేసి పెట్టుకుంటే తొందరగా.